నమస్తే, ప్లస్ నైన్ న్యూస్ కి స్వాగతం. ప్రజా సమస్యలకై దిగివచ్చిన అధికారులు పంచాయతీ అధికారులు. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని శంకరంపేట గ్రామ పంచాయతీలో నిధులు లేక గత కొన్ని రోజులుగా పేరుకుపోయిన చెత్త చెదారం మరియు మురికి కాలువలలో ఊరికి నీరు పేరుకుపోతున్నాయి. వీధి దీపాలు లేక ప్రజలు రాత్రి వేళల్లో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. నారాయణఖేడ్ నియోజకవర్గ ఎమ్మెల్యే పట్లోల సంజీవ్ రెడ్డి దృష్టికి వెళ్లింది. ప్రజా సమస్యలపై పట్టించుకున్న అధికారులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వాటిపై ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ఆదేశాలను జారీ చేసి పేట పంచాయతీలో నెలకొన్న సమస్యలను త్వరగా పరిష్కరించాలని స్థానిక నాయకులు తెలిపారు. గంగారెడ్డి, సీనియర్ నాయకులు ఆరాగౌడ్, పర్మాల్ గౌడ్, వేట పట్టణ సెక్రటరీ వెంకట్రాములు, శివాయపల్లి మాజీ సర్పంచ్ నరేష్, నాందేడ్ సాయిలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారికి శంకరంపేట గ్రామ ప్రజలు చాలా రోజుల నుంచి వినవిస్తారు. ఎమ్మెల్యే గారు కూడా వాట్సాప్లో పెట్టిరు. ఇవన్నీ చూసి ఆయన చెల్లించి మొన్న గురువారం నాడు శంకరంపేట మండల ఆఫీస్లోనే అధికారులతో సమీక్ష నిర్వహించడం జరిగింది. ఆయన ఆదేశానుసారమే ఈరోజు శంకరంపేటలో ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలు కానీ విద్యుత్ లైట్లు కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే, మన ఈవో గారు ఏమంటే మా జీతా జీతాలు ఏమైనా డబ్బులు లేవు సార్, అందుకే మేము ఏం చేయలేకపోతున్నామంటే ఎమ్మెల్యే గారు అది గ్రహించి మీద డబ్బు లేకపోతే నేను నా నిధుల నుంచి ఇస్తా, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఒక వన్ వీక్ లోపల మొత్తం మురికి కాలువలు శుభ్రపరచాలి, ఎలాంటి చెత్త చెదారం లేకుండా చేయాలి, వీధి లైట్లు ప్రతి గల్లీ గల్లీకి వీధి లైట్లు పెట్టాలని చెప్పి ఎమ్మెల్యే గారు అయినా మొన్న ఆదేశించి ఆదేశాలు చేయడంతో ఈ అధికారులు స్పందించి ఈ కార్యక్రమం చేపట్టేందుకు మేమంతా సంతోషిస్తున్నాం. ఇక ముందు కూడా ఎప్పటికప్పుడు లేబర్తో చేసుకుంటే కూడా ఇంత ప్రాబ్లం రాకుండే, మరి ఎందుకు లేట్ అయిందో లేట్ అయింది, కానీ మనం కూడా కాలనీ వాసులం కొద్దిగా వీళ్ళకి సహకరించి ఏమైనా ప్రాబ్లం చెప్పుకుంటే అయిపోతుంది. ఒకవేళ వాళ్ళు వినకుంటే మాకు చెప్తే మేము ఎమ్మెల్యే గారు చెప్తాము, మీరు కూడా స్వయంగా వెళ్ళి ఎమ్మెల్యే గారు చెప్పినా వాట్సాప్ ద్వారా చేసినా ఆయన స్పందిస్తుండు. మొన్ననే చెప్పిండు, మీరు కొంతమంది శంకరంపేటలోకి వచ్చి చూసిరు కదా, ఎమ్మెల్యే గారు ఏమంటుంటే నేను నారాయణ అంత పెద్ద టౌన్లో ఇంత పెద్ద ప్రాబ్లం లేదు, నాకు శంకరంపేట బాగా కంప్లైంట్లు వస్తున్నాయి, ఏం చేస్తారు ఎంపీఓ గారు ఈఓ గారు అతను వెంబడి మీరు కూడా మన స్థానిక నాయకులు రేపు పోయి మనం ఓట్లు అడిగేది ఉంది, మనం పనిచేయాల్సిన బాధ్యత మనది ఉంది, కాబట్టి మీరు ఏం చేస్తారో తెలియదు. శంకరంపేటలో వీధి లైట్లు లైట్ లేని నాకు మళ్ళీ కంప్లైంట్ రావద్దు, వాటర్ సప్లై కానీ ఈ సమ్మర్ వస్తుంది, వాటర్ ప్రాబ్లం లేకుండా మరియు మురికి కాలువలు ఏ ఉన్నా శుభ్రం చేసి, సార్కు ఎక్కువ మంది వాట్సాప్ పెట్టిరు పందుల్ది, పందులు చనిపోతున్నాయి పడేసులు వాసనని, దానికోసమే సార్ మొన్న రివ్యూ చేయడం జరిగింది. ఆ రివ్యూ మీటింగ్లో ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. సారు అయినా మన జీపీల వర్కులు గ్రామ పంచాయతీ నందు డబ్బు లేకున్నా సొంత నిధులు ఇచ్చి నేను దానికి ఏమన్నా టేకప్ చేస్తా, మీరు ముందుకు కదలండి అని చెప్పి వాళ్ళకు ఆదేశాలు జరిగింది. ఆయన ఆదేశానుసారమే ఈరోజు ఈ పని కార్యక్రమం జరగడం జరుగుతుంది.
ఎమ్మెల్యే గారు గురువారం రోజు సమీక్షా సమావేశం నిర్వహించి శానిటేషన్ పైన, మురి కాలువల నిర్వహణ పైన, వీధి లైట్ల పైన అడగడం జరిగింది. అందుకు మేము గ్రామ పంచాయతీ తరఫున కొంచెం నిధుల ఇబ్బందిగా ఉందని చెప్పడం జరిగింది. అందుకు ఎమ్మెల్యే గారు సొంత నిధులతో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టాలని మౌఖిక ఆదేశాలు ఇవ్వడం వలన వెంటనే అందరి సహకారంతో ఈ యొక్క శానిటేషన్ కార్యక్రమాలు, వీధి లైట్ల కార్యక్రమాలు, వాటర్ సప్లై గురించి పనులన్నీ పూర్తి చేస్తున్నాం. కాలువలు సాఫ్ చేయడానికి ప్రైవేట్ లేబర్ను పెట్టి క్లీన్ చేయించి దాన్ని ట్రాక్టర్ ద్వారా పైకి డంప్ చేసి ఎత్తిపోసడం జరుగుతుంది. అన్ని ఇట్లా
అట్టే నిలబడతావా?
వివిధ కాలనీల్లో మొత్తం పద్నాలుగు వార్డుల్లో వివిధ కాలనీల్లో కూడా మొత్తం మురికాలు శుభ్రం చేసి ట్రాక్టర్ ద్వారా ఎత్తిపోయడం కూడా జరుగుతుంది.
ఆడ లైట్లు కూడా.
వారం ఒక వారం పది రోజులలో మురికాలు కంప్లీట్గా పూర్తి చేసి క్లీన్ చేస్తాము. అదేవిధంగా వీధి లైట్లు కూడా బిగించడం కూడా నూతనంగా బిగించేసి అన్నీ ఎక్కడ ఏ ప్రాబ్లం చేయకుండా లేకుండా గ్రామ పంచాయతీ చేస్తామని చెప్తున్నాం.
ఈవో గారికి, ఎంపీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ ఎవరున్నారో శంకరంపేట డౌన్కు మేము విన్నవించడం ఏంటంటే, ఇందిరా కాలనీ వాసులము. ఇక్కడ సంవత్సరాల తరబడి కూడా వీధి లైట్లు లేకపోతే వీధి లైట్లు పనిచేసే లేవు, ఎవరు లేరు. ఒక్కటి ఫస్ట్ థింగ్ పరిశుభ్రత. ఇక్కడ ఒక సీపర్ రాడు, ఒక అది చెత్త నుండి పోయి ఏమైనా వాసన వచ్చి ఇప్పటికీ మేము రోగాల బారి పడుతున్నాము. ఇందిరా కాలనీ వాసనం దయచేసి.